కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ, చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ, చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వారాల రూపుడమ్మ వారాహము అయ్యనమ్మ, వారాల రూపుడమ్మ వారాహము అయ్యనమ్మ, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు.
బంగారు వామనుడు భార్గవ రాముడమ్మ, బంగారు వామనుడు భార్గవ రాముడమ్మ. శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ. వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వ్రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, వ్రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ. దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ. వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. బుద్ధ అవతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మా, బుద్ధ అవతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మా. కల్కి అవతారుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కల్కి అవతారుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ. వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు.